హీరో ఎవరు ఒకప్పుడు ఉండేవారు ఇప్పుడు ఎవరు లేరు అప్పుడు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క ఫేవరెట్ హీరో ఉండేవారు ఫస్ట్ క్లాస్లో అక్కడ ఉండేవాడు సెకండ్ క్లాస్లో ఇప్పుడు ఎవరు లేరు బేసిక్గా ఇలాంటివి చాలా మంది జరుగుతూ ఉంటాయి మీ వెనకాల ఉన్న మా కెమెరామెన్ రఘు కూడా ఏంటంటే ఒక్కొక్క డేకి ఒక్కొక్క ఫేవరెట్ హీరోయిన్ ఉంటూ ఉంటుంది అనమాట అలా సో జనరల్గా ఇట్ హ్యాపెన్స్ తెలుసు నాకు అండ్ మామూలుగా హీరోయిన్ అడగలేదు అదే అడగబోతున్నాను ఫేవరెట్ హీరో అంటే ఒక్కొక్క క్లాస్ కి ఒక్కొక్కళ్ళు ఉన్నారు కరెక్ట్ బాడీపోర్ట్ హీరోయిన్ హీరోయిన్ అంటే తమన్నా నా ఫేవరెట్ హీరోయిన్ తమన్నా ఆల్వేస్ తమన్నా తమన్నా తర్వాత కీర్తి సురేష్ వీళ్ళిద్దరు తమన్నా ఏంటంటే ఒక బెస్ట్ మూమెంట్ సరిగమపాలో ఉన్నప్పుడు తమన్నా గారు వస్తున్నారు అని చెప్పారు ఈ రోజు అంటే రేపు ఎపిసోడ్ కి ఆవిడ వస్తారు అన్నగా నాకు రెబెల్ మూవీలో ఓరినాయినో సాంగ్ ఇచ్చారు అయితే అది పాడిన తర్వాత ఆవిడ ఏమన్నారు అంటే ఈ ఈ సాంగ్ ఒరిజినల్ సింగర్ కన్నా నువ్వే బాగా పాడావు అండ్ అంటే ఆవిడ మాట నాకు చాలా హ్యాపీ అనిపించింది హీరోయిన్ ఆవిడంతా మాట ఇంకా మేము అందరం కూడా మేము పాడేటప్పుడు ఆవిడని ఇన్వైట్ చేసి డాన్స్ కి వచ్చారు డాన్స్ చేశారు అండ్ అదే ఎపిసోడ్ లో నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్ కూడా వచ్చింది సో జనరల్ గా ఎవరికైనా కానీ కాంప్లిమెంట్స్ అనేది రావడం కామన్ కానీ నిన్ను సింగర్స్తోనే కంపేర్ చేస్తారు ఎందుకంటే అల్లరి అల్లరి సాంగ్లో కూడా అనంత్ శ్రీరామ్ గారు చిత్ర గారు చాలా అందంగా పాడారు ఈ సాంగ్ని కాకపోతే నువ్వు ఇంకా అద్భుతంగా పాడావు అని చెప్పేసి చెప్పారు ఆయన ఒక అంత పెద్ద చిత్రమ్మతో కంపేర్ చేసి మాట్లాడడం అనేది ఎంత నీ ఏజ్ చాలా చిన్నది ఎంత పెద్ద విషయం అది ఆ టైంలో ఆ మూమెంట్ ఎలా అంతచింది అంటే నేను యాక్చువల్లీ ఇంకా ఏడవడానికి హ్యాపీ అనిపించింది అండ్ అమ్మ అవుట్ ఆఫ్ అంటే థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ తెచ్చుకోవాలని చెప్పారు కదా సో అమ్మ ఆ ఫీలింగ్ ఏంటి తర్వాత థర్టీ మార్చి మమ్మీ అక్కడ ఉంది ఆడియన్స్ లో బట్ వాళ్ళు చూపిలేదు మమ్మీ ఉన్నారు అక్కడ ఉన్నారు ఓకే ఓకే మమ్మీ కూడా ఏడుస్తున్నారు కింద నుంచి కూడా చాలా హ్యాపీ ఫీనయర్ మొత్తానికి అప్పటి వరకు అఖిల్ చంద్ర ఉన్న గోల్డ్ చైర్ గోల్డెన్ చైర్ ని నువ్వు కొట్టేస్తావు అఖిల్ అండి అమిత ఈ పాట వల్ల నీకు వచ్చింది గోల్డెన్ చైర్ అని ఫీల్ అయ్యేవాడు అదే కదా తనదేమో గల్లు గల్లు సాంగ్ వచ్చింది కదా గోల్డెన్ చైర్ సో వెంటనే ఈ సాంగ్కి నీకు నీ తర్వాత ఎవరికి వచ్చింది నా తర్వాత అమృత అక్కకి వచ్చింది అమృత ఓకే అమృత కూడా చాలా మంచి సింగర్ కన్నారు అవును అండ్ తను లాంగ్వేజ్ రాకుండా లాంగ్వేజ్ రాకుండా అనేది తను ఇంకా శ్వేత యా కానీ నాకు తన విషయంలో ఒక చిన్న ఆశ్చర్యమైన విషయం ఏంటంటే తన ఫైవ్ హండ్రెడ్ సాంగ్స్ పాడే అక్కడ ఒడియాలో అంత ఫేమస్ సింగర్ అయి ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి నార్మల్గా పార్టిసిపేట్ చేయడం అది కూడా లాంగ్వేజ్ తెలియకుండా రివ్యూ చేయాల్సి వచ్చిందమ్మా మొన్న చేసాము బట్ షీస్ వెరీ నైస్ గర్ల్ కాకపోతే ఏంటంటే మేము ట్రాన్స్లేట్ చేయడం అనమాట అంతే తెలుగులో మేము ట్రాన్స్లేట్ చేస్తాం ఉండండి అని చెప్పి మొత్తం అంటే మా డైరెక్టర్స్ ఎవరు వచ్చిన వాళ్ళు ఏదైనా వచ్చి తెలుగులో చెప్తే మీ అందరూ వాళ్ళిద్దరికి ట్రాన్స్లేట్ చేసేయండి అని అంటారు ఎవరిద్దరికి శ్వేతాకి శ్వేతకి అమృతకి ఓకే సో జనరల్ గా ఏంటంటే అంతా మీరు ట్రాన్స్లేట్ చేసినా చేసినా వాళ్ళు టాప్ కంటెస్టెంట్స్ వరకు వచ్చారంటే చిన్న విషయం కాదు అండ్ నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు వీళ్ళందరిలో అందరూ అసలు బెస్ట్ ఫ్రెండ్స్ అన్న పదమే నచ్చదు అవునా నాకు అసలు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండరు అంటే నేను అనుకోను వీళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ వద్దు అనుకుంటాను నాకు ఎందుకలా అంటే నాకు నచ్చదు అంతే ఏమో బేసిక్గా ఎవరికైనా కానీ అన్ని షేర్ చేసుకోవడానికి కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఓకే బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నేను ఆ వర్డ్ నాకు నచ్చదు యాక్చువల్లీ ఓకే సో బెస్ట్ అనకుండా క్లోజ్ అంటే ఎవరని చెప్తావు మరి సూపర్ సింగర్లోనా సూపర్ సింగర్ లో ఒక్కలని కాదు అందరితో నేను నేను ఎవరితో కలిసిపోతాను ఇది చాలా కామన్ డైలాగ్ కానీ మనకంటూ కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు వాళ్ళు ఎవరు ఒక్కలని లేరు అక్క అలా చెప్పడానికి లేదు సో అందరితో కలిపి అందరూ కలిసి వర్క్ చేశారు కాబట్టి అందరూ ఒకటే అంటావా ఓకే అండ్ వన్స్ ఇప్పుడు ఈ దీని తర్వాత ఇప్పుడు సూపర్ సింగర్స్ తర్వాత అసలు బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి రికగ్నైజేషన్ ఎలా ఉండింది ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా రికగ్నైజ్ చేస్తున్నారు అండ్ ఫొటోస్ తీసుకుంటున్నారు చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు అండ్ రికార్డింగ్స్ వస్తున్నాయి చాలా బాగుంది లైఫ్